సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల్ జాడి మల్కాపూర్ గ్రామంలో గోశాల పేరిట పశువులకు పట్టించుకొని గోశాల ట్రస్ట్ అధికారులు. గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి గోశాలలో ఉన్న ఆవుల కాళ్లకు బురదలో వదిలేసినందువలన ఆవులు రోగాలు గురి అవుతున్నాయి. నోరులేని జీవాలను పట్టించుకోవడం లేదు. ఆ గ్రామస్తులు గోశాల పైన ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ లీడర్ రామ్నగర్ ఎరా జహీరాబాద్ జాడి మల్కాపూర్ ఎక్స్ ఉప్పు సర్పంచ్ రాజు ఆ పశువులకు మంచి ఆరోగ్యం, మంచి దానా, గోశాల బురదతో వారికి బయటకు విడిచి మంచిగా శుద్ధి చేసి వైద్య ఆరోగ్యం అందించాలని కోరారు.
ఇది చూడండి ఎలా ఉంది చూడండి. ఇక్కడ గోశాల అని అంట మరి ఇది. చూడండి ఈ ఆవు ఎక్కడ ఎలా చేస్తుందో చూడండి మరి. ఇగో ఇదిగో ఈ వర్షంలో ఇలా ఉంది ఇగో.